అదేంటో జగన్ విషయంలో కంతలు వెతకటానికి అంతులేని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది మీడియా. సిబిఐ కోర్టుకి జగన్ హాజరవుతున్నారు ఐదేళ్ల తర్వాత అనే వార్త మీద చిలవల పలవలుగా తోచిన కథనాలు రాయడానికి రెండు మూడు రోజుల నుంచే ప్రయత్నాలు మొదలెట్టిన మీడియా ఆఖరికి జగన్ స్కెడ్యూల్ మీద కూడా భలే చిత్రమైన లాజిక్లు తీస్తా ఉంది. కోర్టుకి జగన్ గంట టైం ఇచ్చారు అని సోషల్ మీడియా మాట్లాడుకుంటోంది అంటూ మెయిన్ స్ట్రీమ్ మీడియా రాయడం చూస్తే ఏదో రకంగా జగన్ మీద నెగిటివ్ ప్రచారం చేసి సంతృప్తి పడాలి అనే ప్రయత్నమేనా ఇది కూడా అని అనిపించింది. ఓ నాయకుడు, దట్టు మాజీ ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్న నాయకుడు బయటకు వస్తున్నప్పుడు సెక్యూరిటీ పర్పస్ కోసమో లేదంటే కన్వీనియన్స్ కోసమో స్కెడ్యూల్ అనేది ప్రకటించడం మామూలు విషయమే కదా. సోషల్ మీడియా పిల్లగాళ్ళకి ఆ విషయం తెలియకపోవచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాకి తెలుసు కదా. మాజీ ముఖ్యమంత్రులను ప్రొటెక్ట్ చేసి కాపాడుకునే ప్రయత్నం ఏడాదిన్నర కిందటి వరకు బ్రహ్మాండంగా చేసింది ఇదే మీడియా కదా. మరి ఆ స్కెడ్యూల్ వెనక ఆంతర్యం సెక్యూరిటీ రీజన్స్ కోసం ముందుగానే అలా ప్రకటిస్తారు అనే మాటను దాచేసి ఎందుకిలా స్వల్పమైన అల్ప ఆనందాల కోసం మీడియా ట్రై చేస్తూ ఉంటుంది? కోర్టుకి జగన్ టైం ఇచ్చారు అని మీడియా చేసే సిల్లీ కామెంట్ల మీద మీరైతే ఏమంటారు?